యేసునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు జయంతి యేసు ప్రభునకు సంబంధించిన ఒక గొప్ప సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభువు మానవులను వెతికే దేవుడు. సాధారణంగా ఈ ప్రపంచంలో దేవుని వెతికే మానవులు కనిపిస్తారు. దేవుని దర్శనం కోసం, దేవుని ఆశీర్వాదం కోసం ఆరాటపడే ప్రజలు దేవుని దర్శనం కోసం కిలోమీటర్ల ప్రయాణం చేస్తారు. గంటల తరబడి బారులు తీరుతారు. దేవుని దర్శనం కావాలి, దేవుని దర్శించి తరించిపోవాలి అనే ఉద్దేశంతో దేవుని వెతుకుతూ ఉంటారు ప్రజలు. అటువంటి ప్రపంచంలో యేసు ప్రభువు లోకరక్షకుడు, నిజదేవుడు, ఏకైక రక్షకుడు అవతరించి మానవులను వెతుకుతూ ఉన్నారు. మానవులను వెతికే దేవుడు కాబట్టి యేసు ప్రభువు మానవులను ప్రేమించే దేవుడు యేసు ప్రభువు కాబట్టి మానవుల మధ్య నివసించారు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో మనం చదువుతున్నాము. యేసు ప్రభువు పాపులను పిలవడానికి వచ్చారు, పాపులను రక్షించడానికి వచ్చారు, పాపులను వెదక్కి రక్షించడానికి పాపుల చెంతకు వచ్చినటువంటి దేవుడు యేసు ప్రభువు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ christmas సందర్భంలో ఈ యొక్క గొప్ప దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. యేసు ప్రభు గొప్ప ప్రత్యేకతను మనం తెలుసుకోవాలి. ప్రతి మానవుని కోసం ఆరాటపడే యేసు ప్రభువు, ప్రతి ఆత్మను రక్షించడం కోసం ఎదురు చూసే యేసు ప్రభువు. దర్శన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వాక్యములో ఈ ప్రభువు అంటున్నారు, ఇదిగో నేను మీ ద్వారం వద్ద నిలబడి తలుపు తడుతూ ఉన్నాను. ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను లోనికి వస్తాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ christmas సందర్భంలో ప్రభువు మన హృదయ తలుపుల వద్ద నిలబడి తలుపు తడుతూనే ఉన్నారు. ఆయన మనల్ని పిలుస్తూనే ఉన్నారు. ఆయన మనల్ని వెతుకుతూనే ఉన్నారు. మనము మన హృదయ తలుపులను తెరిచి యేసు ప్రభువునకు స్వాగతం పలికినట్లయితే తప్పకుండా ఈ ప్రభువు మన హృదయాలోనికి వస్తారు, మనతో పాటు నివసిస్తారు, మనల్ని ఆశీర్వదిస్తారు. ఆ గొప్ప దేవునికి ఈ రోజుల్లో మనం స్వాగతం పలుకుదాం. మానవులను వెతికే ఈ దేవుణ్ణి మనం ప్రేమిద్దాం. ఆయనతో పాటు ఉండి ఆయన ఆశీర్వాదాన్ని నిండుగా మెండుగా మనం పొందుదాం. దేవుడు మనలందరినీ ధారాళంగా దీవించునుగాక.